Hi friends, AzzVlogs ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ జిలాని. ఇవాళ ఒక ప్రముఖ వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం. ఆయన ఒక చిన్న పట్టణంలో ఒక సాధారణ కుటుంబంలో జన్మించారు. వారికి తెలిసినదల్లా కేవలం కష్టం, క్రమశిక్షణ, కలలు మాత్రమే. అక్కడి నుంచి ప్రపంచ క్రికెట్ను తలకిందులుగా చేసిన ఒక పేరు the Mahendra Singh Dhoni. Football goal కీపర్గా మొదలైన అతని యొక్క ప్రయాణం భారత జాతీయ గీతాన్ని వరల్డ్ కప్ ఫైనల్లో వినిపించిన చరిత్ర అయింది. ఈ వీడియోలో ధోని జీవితం జననం నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ప్రస్తుతం వరకు, కెప్టెన్ నుంచి లెజెండ్గా మారిన ఆ మహోన్నత యాత్రను చూద్దాం పదండి.
తెలుసుకుందాం పదండి. ఇక Mahendra Singh Dhoni గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూలై ఏడున జార్ఖండ్లోని రాంచీలో జన్మించారు. ఆయనది కుటుంబం అసలు ఉత్తరాఖండ్కి చెందినది. తండ్రి పనిలో భాగంగా రాంచీకి వలస వచ్చేవారు. బాల్యంలో ఫుట్బాల్ గోల్ కీపర్గా ఆడేవారు. స్కూల్లో టీచర్ సూచనతో క్రికెట్కి మారాడు. అక్కడే ధోనిలోని టాలెంట్ మొదట కనిపించింది. ఇక తొలి క్రికెట్ ప్రయాణం ఎలా జరిగిందంటే, ధోని క్రికెట్ ప్రయాణం రైల్వే ఉద్యోగంతో ప్రారంభమైంది. దక్షిణ రైల్వే టీంలో ఖరగ్పూర్లో టికెట్ కలెక్టర్గా పనిచేసే సమయంలో క్రికెట్ ఆడే అభిరుచి మాత్రం తగ్గలేదు. ఇక రెండు వేల మూడు రెండు వేల నాలుగులో ఇండియా ఏ టీంలో ఎంపికయ్యి పాకిస్తాన్, కెన్యా వంటి దేశాలపై అద్భుతంగా ఆడాడు. భారతీయ జాతీయ జట్టులో ప్రవేశం రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల నాలుగులో బంగ్లాదేశ్తో వన్డేలో డెబ్యూ. తొలి మ్యాచ్లోనే డక్ అవడమే కాకుండా ఫెయిల్ అయిన సెలెక్టర్లు ధోని టాలెంట్ను మాత్రం చాలా నమ్మారు. రెండు వేల ఐదులో పాక్పై నూట నలభై ఎనిమిది పరుగులతో పెద్ద షాట్ ఇచ్చి దేశం మొత్తాన్ని ఆశ్చర్యపరిచారు. ఇక శ్రీలంకపై నూట ఎనిమిది పరుగులు కొట్టి ఫినిషర్గా తన పేరును ఖరారు చేశారు. ఇక కెప్టెన్సీ ప్రయాణం రెండు వేల ఏడులో టీ ట్వంటీ ప్రపంచ కప్ కెప్టెన్గా ఎంపిక. నెట్స్లో కూడా మెరుగ్గా ఆడిని టీంని విజేతగా మార్చాడు. రెండు వేల ఎనిమిదిలో వన్డే, రెండు వేల తొమ్మిదిలో టెస్టు కెప్టెన్సీ వచ్చింది. ఇక రెండు వేల పదకొండులో వన్డే వరల్డ్ కప్ గెలిపించాడు మన మహేంద్ర సింగ్ ధోని. ఇక చివరి బంతి సిక్సర్తో మన చరిత్ర సృష్టించాడు ధోని గారు. ఇక రెండు వేల పదమూడులో ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచాడు. ఐసీసీ ట్రోఫీలు అన్నీ గెలిచిన ఏకైక కెప్టెన్గా నిలిచాడు మన మహేంద్ర సింగ్ ధోని గారు. ఇక వ్యక్తిగత జీవితం ఎలా ఉందంటే, ధోని గారు రెండు వేల పదిలో సాక్షి సింగ్ రావత్ను పెళ్లి చేసుకున్నాడు. ఇక రెండు వేల పదహైదులో వారికి ఒక పాప పుట్టింది. ఆమె పేరు జీవా ధోని. ధోని చాలా ప్రైవేట్ వ్యక్తి. కుటుంబం గురించి బహిరంగంగా చాలా తక్కువే మాట్లాడుతాడు.
ఇక ipl విషయానికి వస్తే చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో రెండు వేల ఎనిమిది నుండి చెన్నై సూపర్ కింగ్స్కు కెప్టెన్గా సేవలు అందిస్తూ ఉన్నారు. ఇక రెండు వేల పది, పదకొండు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై మూడులో ఐదు టైటిళ్లు గెలిపించాడు మన మహేంద్ర సింగ్ ధోని. ఇక ఇక రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అతను కెప్టెన్సీని రుతురాజ్కు అప్పగించి మెంటారుగా మారారు. అభిమానులు అతన్ని తల అని పిలుస్తారు. చెన్నైకి దేవుడులా భావిస్తారు మన మహేంద్ర సింగ్ ధోనిని. ఇక బిజినెస్ అండ్ బ్రాండ్ వ్యాపారం అంటే బ్రాండ్ అంబాసిడర్. ధోనికి సెవెన్ అనే స్పోర్ట్స్ బ్రాండ్ ఉంది. అతను I S L football club F C Pune సిటీలో భాగస్వామి. ఇక ఢిల్లీ డిఫెండర్స్ హాకీలో కూడా వాటా ఉంది. ధోని సినిమాలకు కూడా ప్రొడ్యూసర్గా అడుగుపెట్టాడు. ఇక ఆర్ తనకి ఆర్మీ అంటే ప్రేమ. ధోనికి ఇండియన్ ఆర్మీపై అపారమైన గౌరవం ఉంది. ఇక ఆయన పారాషూట్ రెజిమెంట్లో లెఫ్టినెంట్ కర్నల్ గౌరవ హోదా కూడా పొందాడు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఆర్మీతో కలిసి కాశ్మీర్లో విధులు కూడా నిర్వర్తించాడు. ఇక ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో రెండు ఏం జరిగిందంటే ఇక రెండు వేల ఇరవైలో అంతర్జాతీయ క్రికెట్కి గుడ్ బై చెప్పాడు మన మహేంద్ర సింగ్ ధోని. ఇప్పటికీ ipl లో మెంటార్గా కొనసాగుతున్నాడు. రాంచీలో తన ఫామ్ హౌస్లో ప్రకృతి మధ్య సింపుల్ లైఫ్ గడుపుతున్నాడు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ కాదు, కానీ మిలియన్లాది అభిమానుల మనసుల్లో ఉండే లెజెండ్ మన మహేంద్ర సింగ్ ధోని. ఇప్పుడు కొన్ని మర్చిపోలేని మాటలు ఏంటంటే మన విరాట్ కోహ్లీ ధోనికి ఫియర్ అనే పదం తెలియదు అనేసి చాలాసార్లు చెప్పారు. ఇక ధోనికి క్రికెట్కి మాత్రమే కాదు, నిశ్శబ్దంగా తన పని చేయాలన్న సందేశంకి బ్రాండ్ అంబాసిడర్ కూడా. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి కూడా అతని ఫినిషింగ్ స్టైల్, తన్యత మొత్తం మెచ్చుకునేలా ఉన్నాయి. అతని జీవితం ఒక ప్రేరణాత్మక ప్రయాణం. సింపుల్ బట్ పవర్ఫుల్ అనేసి చాలామంది అనేవాళ్ళు. ఇది ఫ్రెండ్ మన మహేంద్ర సింగ్ ధోని యొక్క బయోగ్రఫీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much. జై హింద్.